Hello friends, ఈరోజు మనము ఈ వీడియోలో ఈ Inspire four point one four four zero zero creative దీనిలో మనకు ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇక్కడ మనకు ఒక ఫోర్ ఛానల్ ఐసీ వస్తుంది. అంటే ఇది ఫోర్ పాయింట్ వన్ అనేది మనకు తెలుసు. దీనిలో ఊఫర్ ఐసీ బాగానే ఉంది. ఈ ఊఫర్ ఐసీ వచ్చి మనకు C T nineteen seventy five S A M అని వస్తుంది. అది బాగుంది. కానీ ఈ పక్కన ఉండే మనకు ఫోర్ ఛానల్ అంటే రియర్ స్పీకర్స్ ఫ్రంట్ స్పీకర్స్కి వచ్చే I C T D A eight five double one J ఇది ఫెయిల్ అయింది. ఇది వాళ్ళు ఎక్కడో వేశారు కానీ అది కూడా సెట్ అవ్వలేదు. ఇది మనకు కామారెడ్డి అనే ఊరు నుంచి వచ్చింది, సంతోష్ అనే వారిది కొరియర్లో. దీన్ని ఇప్పుడు ఏం చేసామంటే మనము ఇక్కడ ఒక ఈ డబుల్ ఛానల్ బోర్డ్స్ రెండు వేసేసి ఈ ఐసీలో నుంచే మనకు ఈ బోర్డులో నుంచి మనకు ట్రాక్స్ డివైడ్ చేసుకునేసి ఆ ఇన్పుట్ దీనికి ఇచ్చి అక్కడి నుంచి మనం ఏం చేసామంటే ఈ స్పీకర్స్ అవుట్ అంటే ఫ్రంట్ రియరు రెండు రెండు స్పీకర్స్ది దీనిలో నుంచి ఇచ్చుకున్నాము. ఇది రెండు బోర్డులు వేసాము ఇక్కడ. ఈ రెండు బోర్డులు వచ్చి కూడా మనకి ఏమవుతుందంటే ఒక్కొక్కటి టూ ఛానల్స్ ఇవి. ఈ టూ టూ ఛానల్స్ని టూ టూ ఇన్పుట్స్ అంటే ఫ్రంట్ రియర్కి రెండు రెండు ఇచ్చి ఇక్కడ మనకు ఈ అవుట్పుట్ వస్తుంది మనకి, దాన్ని తీసుకొని దీనికి ఇచ్చి ఈ అవుట్పుట్ని మనకు ఈ సాకెట్స్కి ఇచ్చాము. యాక్చువల్గా దీనిలో కూడా సాకెట్స్ ఉంటుంది, కానీ ఇది మనకు వచ్చే ఈ డిజిటల్ ఐసీలో కామన్ నెగటివ్ లేదు, అన్నీ సపరేట్ సపరేట్గానే ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే కామన్ నెగటివ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ షార్ట్ అయ్యి ఐసీ పోతుంది కాబట్టి దీన్ని మనము తీసుకోలేదు. సపరేట్గా ఇక్కడ సాకెట్స్ బిగించి దానికి సెట్ చేసాము. ఇది దీనిలో ఏం చేసామంటే ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ ఒక హోల్ వేసి ఇక్కడ ఈ ఎఫ్ఎం బోర్డు బిగించారు. యాక్చువల్గా ఇక్కడ హోల్ వేయకూడదు. ఇది వేసినప్పుడు ఏమవుతుందంటే ఎయిర్ లీక్ అయ్యి ఊఫర్ ఎఫెక్ట్ తగ్గిపోతుంది. దానికోసం మళ్ళీ ఏం చేసామంటే మనం ఒక అక్కడ వుడెన్ పీస్ బిగించేసి ఈ బోర్డుకి మళ్ళీ ఒక ఎఫ్ఎం బోర్డుకు ఈ బ్లూటూత్ బోర్డు ఇది, దీనికి వాల్యూమ్ కంట్రోల్ కూడా మనం మామూలుగా దీనిలో ప్రతి దానిలో చేసే మెయిన్ ప్రాబ్లం మనకు వాల్యూమ్ కంట్రోలే మన క్రియేటివ్లో వచ్చేది. ఈ వాల్యూమ్ కంట్రోల్ కూడా మనం ఏం చేసామంటే ఆల్టర్ చేసి ఇక్కడ ఫిక్స్ చేసేసాము. సో ఇది ఇక్కడ బిగించేసి దీన్ని సెట్ చేసామంటే సరిపోతుంది. దీనిలో మనకి ఇంకొక ప్రాబ్లం కూడా ఉండింది. ఈ ఊఫర్కు ఈ చుట్టూ రింగు కూడా డ్యామేజ్ అయ్యి ఉండింది. అంటే ఇది స్పాంజ్ మారు వస్తుంది, ఇది మెత్తబడిపోయి దీని ఎఫెక్ట్ తగ్గిపోయి క్వాలిటీ రాదు సౌండ్ ఎఫెక్ట్ ఊఫర్లో. దానికి మనం ఏం చేసామంటే వేరే ఒక ఊఫర్లో నుంచి ఈ ఈ రింగు మాత్రం రబ్బర్ రింగు వేరే తీసుకొని ఇక్కడ పేస్ట్ చేసి దీన్ని కూడా ఆల్టర్ చేసాము, దీన్ని కూడా సెట్ చేసుకున్నాము. అంటే ఒక స్పీకర్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాని అన్నింటినీ మనము అనలైజ్ చేసుకొని చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఆల్రెడీ వైరింగ్ అంతా కూడా చేసేసాను. ఈ బోర్డు కావాల్సిన పవర్ సప్లై కూడా ఇక్కడ నుంచే తీసుకున్నాము. ఈ కెపాసిటర్ దగ్గర నుంచి ఇక్కడ పవర్ కెపాసిటర్ వస్తుంది, దాని నుంచి ప్లస్ మైనస్ తీసుకున్నాము. ఇక్కడ ఫైవ్ వోల్ట్ రెగ్యులేటర్ ఈ బోర్డుకి మనకు ఈ బ్లూటూత్ బోర్డుకి ఎఫ్ఎం బోర్డుకి కావాల్సింది అక్కడ తీసుకున్నాము. ఇంకా దీనిలో మనకు యాజ్ it ఈజ్గా మనకు ఈ వాల్యూమ్ కంట్రోల్ కావాల్సిన ఈ కనెక్షన్స్ అన్నీ ఆల్మోస్ట్ మీకు ఇంతకుముందు నాలుగైదు వీడియోల్లో చూపించున్నాను, అవి ఇక్కడ కనెక్ట్ చేసేసాను. ఇన్పుట్ ఇక్కడ ఇచ్చేసాను. ఈ ఫ్రంట్ అంటే గ్రీన్ సాకెట్కి ఈ ఎఫ్ఎం నుంచి వచ్చే ఇన్పుట్ ఇక్కడ ఇచ్చేసాము. ఇది సెట్ అయిపోయింది. దీనిలో ఈ కంట్రోల్ కూడా ప్రాబ్లం ఉంది. ఇది ఊఫర్ వాల్యూమ్ కంట్రోల్, దాన్ని కూడా కొత్తది వేసేసాము. ఇక్కడ మనకు దీనిలో ఏమవుతుందంటే ఇది eight five double one zero ఒక బేసిక్ సర్క్యూట్ మనము డేటా రాసుకొని ఉన్నాము. దీనిలో ఒకటి మూడు ఇన్పుట్, లాస్ట్లో మళ్ళా పదహైదు పదిహేడు కూడా ఇన్పుట్స్ ఉంటాయి. అవుట్లు వచ్చి ఆరు ఎనిమిది పది పన్నెండు, ఈ నాలుగు ఇన్పుట్లు అంటే నాలుగు ఇన్పుట్లు నాలుగు అవుట్పుట్లు, అంటే ఫ్రంట్ రియరు నాలుగు రెండు రెండు అనమాట. ఈ దీన్ని బట్టి మనం ఏం చేసామంటే ఈ eight five double one J I C బదులు మనము ఈ బోర్డు రెండు బోర్డులు వేసి ఇక్కడ ఆల్టర్ చేసుకున్నాము. ఇంకా దీనికి వేరే మార్గం లేదు, ఇది ఒకటే దీనికి. ఇది each ten plan ten ten watts వస్తుంది దీనిలో ఒక్కొక్క ఐసీలో, అంటే దాదాపు ఇది ఫార్టీ వాట్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది ఈ ఐసీ వచ్చి P A M eight six one zero I C. ఇది దీనిలో ఒక్కొక్క channel ten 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 watts వస్తుంది. అమర్ టూ ఛానల్స్ వేసుకున్నామంటే ఫ్రంట్ రియర్కి నాలుగు దిక్కు కావాలి కాబట్టి ఇది పెద్దగా వేడెక్కదు కాబట్టి దీనికి ఏం పెద్ద సింక్ కూడా అవసరం లేదు. దీనిని మనం ఒక్కసారి సెట్ చేసుకునేసి మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. ఈ బోర్డు ఇక్కడ ఫిక్స్ చేసేసాము, బ్లూ స్టిక్ వేసేసి అతికిచ్చేసి. సో ఇవన్నీ కూడా అసెంబ్లింగ్ అయిపోయింది. ఇంకా మనము దీనిలో పెట్టి ఒకసారి సెట్ చేసేసి మళ్ళీ మీకు టెస్ట్ చేసి చూపిస్తాను. ఇది టోటల్గా బిగించేసాము. ఈ పక్క ఎఫ్ఎం బోర్డు ఇక్కడ సెట్ చేసాము. దీనికి వాల్యూమ్ కంట్రోలు, ఇది యాక్చువల్గా మనకు రిమోట్లో వచ్చే ఇది ఇక్కడ బిగించేసాము. ఇక్కడ ఈ సాకెట్లు పైన పెట్టి రేరు ఫ్రంట్ లెఫ్ట్ ఇక్కడ పెట్టేసాము. దీనిలో ఒకటి పవర్ ఇస్తే చాలు. ఇక్కడ ఊఫర్ కంట్రోల్. సో ఈ ఊఫర్ కూడా మనము రబ్బర్ మార్చాము. ఆ రబ్బర్ కూడా బాగా పనిచేస్తుంది. Thank you for watching this video.